Good news! Central Americano M B B S just thirty-four lakhs. Columbus Central University.
రాజాసాబ్‌లో try చేయలేదా? రాజాసాబ్‌లో అడగలేదా మిమ్మల్ని మారుతి?
రాజాసాబ్లో అడిగా మారుతి గారిని, ఎందుకు అడగ మారుతి గారు మాకు లేదు, ఎందుకో అది అందులో ఏం దొరకలేదు.
హ్మ్. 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 అంటే అది 'బిల్లాలో' మీకు ప్రభాస్‌కి ఏమైనా కాంబినేషన్ సీన్‌లు ఉన్నాయా? కలిసారా?
కాంబినేషన్ సీన్ ఉంటుంది, కాంబినేషన్ సీన్
ఆ! ఎలా అనిపించింది ప్రభాస్ గారితో అప్పట్లో యాక్ట్ చేయటం? అంటే అప్పటికి ఆ!
స్వీట్ హార్ట్. ప్రభాస్ గారి గురించి ఇప్పుడు నేను కొత్తగా చెప్తే అంత ఇన్ని కోట్ల మందికి ఇండియా వైడ్గా డార్లింగ్ అయినా
కానీ ఆహ్, మీరు యాక్ట్ చేయటం నాలుగో సినిమాకో, ఐదో సినిమాకో చేసే అవకాశం వచ్చింది కదా!
వచ్చింది వచ్చింది నాకు కొంచెం.
ఆ!
ఆయన సునీల్ ఒకసారి ఏదో షూటింగ్లో ఉంటే ప్రభాస్ గారితో మాట్లాడాలంటే ఒకసారి ఫోన్ ఇచ్చాడు.
హ్మ్. హ్మ్.
అలా అలా అదిరిపోద్ది అదిరి.
కానీ ఆయన రిసీవింగ్ బావుంటదన్న ప్రభాస్ గారు.
ఇంకా ఆయన గురించి మాట్లాడలేదు.
మామూలుగా అతనితో లంచ్‌లో కూర్చున్న డిన్నర్ ఇగ అది వేరుగా.
ఇంకా
ఈ ప్రపంచంలో ఎన్ని ఎన్ని రకాల ఫుడ్‌లున్నాయో అన్ని ఫుడ్‌లు పెట్టేసి ఆ!
ప్రపంచంలో ఎన్ని అవైలబిలిటీ ఉంటే అన్ని రకాలు, అదొక రకమైన.
ఆ! చాలా బాగా మాట్లాడతాడాయన అందరితో అది. అంటే అంటే ఈ సినిమాలు చు
ప్రభాస్ గారి ఫుడ్ కంటిన్యూస్గా పదిహేను రోజులు తింటే స్టంట్లు ఏం చేసుకోవచ్చు మనం.
<laughs> అమ్మా! ఫుడ్‌తో అందరూ హ్మ్.
అబ్బే ఇంకా అసలు ఆ ఫుడ్ అది వెరైటీ వెరైటీ ఫుడ్స్ ఉంటాయి.
హ్మ్. అంటే మీరు అంటే ఈ 'కొత్త బంగారు లోకం' సినిమా తర్వాత మీరన్నట్టుగా అవకాశాలేమైనా వెయిట్ చేసారా? వెంట వెంటనే చాలా ఆఫర్‌లు వచ్చేసాయా?
ఫస్ట్ టూ థౌజండ్ ఎయిట్ కదన్నా, నైన్లో ఆ మూడు నాలుగు సినిమాలే చేసా.
అవును.
టెన్ నుంచి సంవత్సరానికి టెన్ ట్వెల్వ్ సినిమా మూవీస్ చేసుకుంటూ వెళ్తున్నాం.
ఓకే. అంటే ఆఫర్‌లు బిజీ అయింది బిజీ అయిపోయారా? ఆహ్, 'కొత్త బంగారు లోకం'తో?
కొంత నాకు ఇక్కడ అవగాహన లేకపోవడం, నేను తిరిగేది అది, నేను కొంచెం
అంటే మీరు కొంచెం మొహమాటస్తులు అనుకుంటానా? అసలు ఎవరిని అంటే ఆ కమ్యూనికే అంటే ఎళ్లి
మొహమాటమే. అంటే నీతోటి భవిష్యత్తులో అవసరం వస్తుందని నేను ఫ్రెండ్షిప్ చేయనన్నా.
అది.
నువ్వు మామూలుగానే ఫ్రెండ్, నీతోటి అవసరం వస్తే అడుగుతా, నీకు అవసరం వచ్చినప్పుడు నేను వచ్చి అక్కడ నేను చేసి పెడతా.
అంతే. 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 సమయాన్ని బట్టి, సందర్భాన్ని బట్టి అయితే మారం మనం.
బట్ నీతోటి భవిష్యత్తులో అవసరం వస్తుందని మటుకు ఫ్రెండ్షిప్ చేయలేను. అలా పెంచలేదు నేను, అలా పెరగలేదు, అలాంటి కుటుంబ నేపథ్యం నుంచి కూడా రాలేదు.
ఓకే. అవును. ఓకే. అంటే మీరు అంటే మీ కెరియర్‌కి టర్నింగ్ పాయింట్ అని సినిమా ఏదనుకుంటున్నారా? 'ప్రేమ కథా చిత్రం' అనుకోవాలా?
ప్రేమ కథ చిత్రం
ఆ! అంటే అప్పటి వరకు చేసిన సినిమాల్లో ప్రవీణ్ ఉన్నడు, ప్రవీణ్ చేశాడు అని అని తెలిసిపోయింది. కానీ ఒక మార్క్ అంటే ఫుల్‌గా మిమ్ మీకంటూ ఒక గుర్తింపు, ఓ కెరీర్‌కి టర్నింగ్ పాయింట్‌గా నిలిచి 'ప్రేమ కథా చిత్రం'.
అంతే అన్న, ఆ సినిమా టర్న్ అది.
ఏంటి సార్ 'ప్రేమ కథా చిత్రంలో' అవకాశం ఎలా వచ్చింది అసలు మామూలుగా మారుతి గారు?
ఒకరోజు ఫోన్ చేశారన్న మారుతి గారి దగ్గర నుంచి ఫోన్ వచ్చింది.
ఆ!
తమ్ముడు ఇలా ఇలా అనుకుంటున్నాం ఒక సినిమా, ఒక కథ, ఇలాగా నువ్వు సుధీర్ బాబు నందిత అనే అమ్మాయి, ఇంకో క్యారెక్టర్ ఉంటుంది, అది ఇంకా డిసైడ్ అవ్వలేదా?
హ్మ్.
సరే సరే అన్న, ఫోటో సెషన్ అది నాలుగో క్యారెక్టర్ లేకుండా మేము ముగ్గురం చేసి, నేను హీరో అమ్మాయి, అదంతా అయిన తర్వాత సినిమా స్టార్ట్ చేసి ఒక క్యారెక్టర్ కావాలి.
హ్మ్.
ఆ క్యారెక్టర్ మన ఏలూరు సీన్ చేయాలి, ఏలూరు సీన్ చేయాలి ఫస్ట్ సప్తగిరి క్యారెక్టర్.
ఓకే. సప్తగిరి క్యారెక్టర్ కదా! ఆ!
కొంత ఆయనకున్న బిజీ, ఆయన పిఆర్ఓగా బిజీగా ఉంటాం తను చేయలేకపోయాడు.
అవునవును.
సప్తగిరి ఎంటర్ అయ్యాడు.
హ్మ్.
ఆహ్, ఇంకా అది ఒక మొయినాబాద్‌లో అన్న ఒక ఫామ్ హౌస్ అన్న.
అవును. ఫార్మ్ హౌస్‌లో షూట్.
రోజు సిక్స్‌కి స్టార్ట్ చేయడం. ఫైవ్ థర్టీకి వెళ్ళడం, మేకప్ వేసుకోవటం, ఏదో స్నాక్ ఇచ్చేవారు తినేసి ఆరుకి స్టార్ట్ చేస్తే దంచి కొట్టుడన్న.
హ్మ్. హ్మ్. హ్మ్.
దంచి కొట్టుడు, వీర కొట్టుడు, నాటు కొట్టుడు అన్నట్టు పది పదికి బ్రేక్, మళ్ళీ లెవెను టూ, ఒక్కొక్కసారి ఫైవ్ వరకు రెండు మూడు రోజులే అలా చేసుకుంటూ వెళ్ళామన్నా.
కంటిన్యూ. హ్మ్.
సుధీర్ బాబు కూడా బాగా ఒక అరగంట ముందర ప్రవీణ్ అని ఆయన కారు ఉండేది, ఆ వైట్ కలర్ కారులో కూర్చొని మేము ప్రాక్టీస్. మా సప్తగిరి అయితే ఇంకా ఆడి దబిడి దిబిడి ఆడు ఎక్కువ రకంగా చేసేవాడు, ఆడిని అడ్జస్ట్ చేసుకుంటూ అలా వెళ్ళాం. లాస్ట్కి వెళ్ళేసరికన్నా ఫైట్ లేదు. ఓ రోజు నేనే అన్నా, సార్ ఒక ఆ విలన్స్ ఉన్నారు కదా ముగ్గురు, హీరో కొట్టినట్టు పెడితే చిన్న భోజనం తర్వాత మజ్జిగ లేకుండా భోజనం లేసినట్టు ఉంటుందేమో, ఫైట్ ఉంటే బాగుంటుంది అంటే అవునా అని ప్రొడ్యూసర్ అయ్యి మాట్లాడాయన ఒక టూ డేస్ ఫుల్ నైట్లు ఫైట్ చే ఫైట్ తీశారు. ఫస్ట్లో మధ్యలో కొన్ని మారుతి గారు కదా మార్పులు చేసుకుంటూ చేసుకుంటూ రైటింగ్ కూడా ఇంప్రూవ్ అవుతూ ఇంప్రూవ్ అవుతూ మమ్మల్ని ఏదైనా చేసుకోమని అలాగా.
అవును.
అది ఎందుకో వెరీ ఫస్ట్ డే నుంచి ఒక్కరోజు కూడా దాని మీద నెగిటివ్ థాట్ కానీ ఏదో కష్టపడిన ఫీలింగ్ అని లేదన్న. యాక్చువల్లీ ఎక్కువ కష్టపడి చేసాం, చాలా తక్కువ రోజులు అన్న సినిమా అది.
యెస్.
ఆయన ఒక గంట మిగిలిందంటే ఏదో తీసేసి దాన్ని ఒక సాంగ్ చేసాడు ఆయన.
హ్మ్.
ఎప్పుడైనా టైం మిగులుతుంది కదా, మీరు అలా వెళ్ళండి, ఆ తోటలో నడుచుకుంటారండి, మీ ఇద్దరు ఇది మీరు ఇద్దరు చేయండి ఏదో చెప్పేసి ఒక సాంగ్ చేసాడు అన్న దాన్ని ఆయన.
ఆడుతూ పాడుతూ అయిపోయింది సినిమా అంతా. ఓకే. హ్మ్.
మాంటేజ్లు ఇచ్చేసి ఒక ట్యూన్ చేయించేసి ఒక సాంగ్ చేయించాడు, నీతో ఈ లోకం అని ఉంటుంది సాంగ్.
హ్మ్. అవునవును.
ఆ సాంగ్ వాళ్ళు ఎప్పుడు తీసారో మాకు తెలీదు తెలీదు అది ఎందుకు చేయించారో, ఏదో సీన్ అనుకునేవాళ్ళు మేము చేసాను.
అసలు మీరు యాక్ట్ చేసినట్టుగా మీకు తెలీదది. <laughs> ఆ! హ్మ్.
అంత మ్యాజిక్, ఇంక రిజల్ట్ కూడా దానికి తగ్గట్టుగా వచ్చింది.
హ్మ్.
అదే యూటర్న్ అన్న ప్రేమ కథ చిత్రం.
హ్మ్. ఏందన్నా అంటే ఈ సినిమా రిజల్ట్ తర్వాత మీ అంటే మీ కెరీర్‌లో వచ్చిన చేంజెస్ ఏంటి?
అవకాశాలు పెరుగుతాయన్న, కొంచెం మోర్ బిజీ అవుతాం, కొంచెం రేటు పెరుగుతుంది
హ్మ్. అవును. అవకాశాలతో పాటు పారితోషికం ఆటోమేటిక్‌గా పెరిగిపోద్ది.
అంతే. ఇక్కడ ఎవరన్నా టెక్నీషియన్ అవ్వచ్చు, ఆర్టిస్ట్ అవ్వచ్చు, మనం సినిమా యాక్టర్ అయ్యి ఒక వంద కోట్లు అలా ఎవడో రాడన్న. ఫస్ట్ అతని కాన్సన్ట్రేషన్ అంతా ఒక అవకాశం మీద ఉంటుంది.
అంతే.
ఆ సక్సెస్ అయ్యి సక్సెస్ అయ్యి అవకాశాలు తామరతంపరంగా రావటం మొదలు పెడితే డబ్బు ఆటోమేటిక్గా వచ్చేస్తుంది.
డబ్బు ఆటోమేటిక్‌గా వస్తదన్న. ఒక్కసారి సక్సెస్ వచ్చిందంటే
కళ్ళ కళ్ళ కళ్ళలోకి ఎంటర్ అయ్యే వాళ్ళు ఎవరైనా సరే టెక్నీషియన్స్ అవ్వచ్చు, ఆర్టిస్టులు అవ్వచ్చు, ఆ డబ్బు టార్గెట్గా పెట్టుకుని ఎవరు రారు నాకు తెలిసి.
హ్మ్. హ్మ్. అవును.
అలాగే ఫస్ట్ అవకాశం ఎంత ఇదన్నా.
హ్మ్.
నాకు ఇప్పుడు కొత్త బంగారులోకం సూపర్ హిట్ అయింది, ఒకవేళ అది ఆడి ఉండకపోతే ఏంటి నా పరిస్థితి?
అవును.
అవకాశాలు వచ్చేవో రాకపోయేవో ఎవరో తెలుసు అది
కాదు. తెలియదు. హ్మ్. లేకపోతే ఇంకో అవకాశం వచ్చేదేమో నెక్స్ట్ సినిమా వచ్చేది.
ఏమో, అది తెలీదు, అది తెలీదు ఇంకా.
అంటే మనకు మనకెలా డెస్టినీ.
అలా అంటే మరి ఎంతో ఇష్టపడి చేసిన సినిమాలు కొన్ని దెబ్బేసినవి ఉన్నాయి.
హ్మ్.
నేను అలాగా నా కెరీర్లో ఎక్కువ ఇప్పటికీ స్టిల్ బాధపడే సినిమా రౌడీ ఫెలో, చాలా ఇష్టపడి చేశాను నేను.
యెస్. కొంచెం నెగెటివ్ షేడ్స్ ఉంటాయి కదా! నా క్యారెక్టర్ అది. ఆ! నేనే పీఆర్ చేసేదాన్ని.
అవును, నాకు ఆ సినిమా చాలా ఇప్పటికి అంతే.
<laughs> హ్మ్.
ఎందుకంటే అంత అలా ఇప్పుడు ఉందన్న, ఇప్పుడు మామూలుగా బయట మనం అందరం మాట్లాడుకుంటున్నట్టు జనం సైకాలజీ ఎలా ఉంటుందో మనం చెప్పలేము.
చెప్పలేము. అంచనా వేయలేము.
ప్లస్ మనం ఇలా చేయండి అని వాళ్ళకి చెప్పడానికి మనం సరిపోం.
హ్మ్.
కొత్త సినిమా వస్తుంటే ఓటీటీలో చూస్తున్నారు, రీ రిలీజ్ చేస్తుంటే థియేటర్కి వెళ్ళి చూస్తున్నారు పదేళ్ళ క్రితం సినిమాని.
<laughs> థియేటర్‌లో చూస్తున్నారు. అవును. అవును.
ఖలేజా సినిమా అప్పట్లో నాకు అదే మంచి సినిమా, ఈ సినిమా ఆడకపోవడం ఏంటి అనిపించేది.
అలా
మొన్న రిలీజ్ అయ్యి దొల్లగొట్టేసింది సినిమా.
దుల్లగొట్టేసింది. అసలది స్ థియేటర్‌లో కంటే టీవీలో ఎన్ని టీఆర్‌పీలన్నా ఎంత టీఆర్‌పీ ఆ!
టీవీలో ఎక్కువ అన్న, టీవీలో అన్నిసార్లు చూసిన తర్వాత కూడా థియేటర్లో అంత రెవెన్యూ చేసిందంటే మరి అంటే మరి ఎవరిని అడుగుతావు అన్న, అప్పుడు ఎందుకు చూడలేదు అని ఎవరిని అడగలేం కదా, అడగడం.
థియేటర్‌లో రీ రిలీజ్ చేస్తే ఓపెనింగ్స్. ఆ! అడగలేం కదా! అదంతే. జనాలకు అంతే అది జనాలకు ఆహ్, ఆ టైము.
నేను మొన్న భైరవంకి వెళ్ళినప్పుడు రోహిత్ గారు కలిస్తే, నా రోహిత్ గారు ఇది రీ రిలీజ్ ట్రై చేయొచ్చు కదా అని నేనే అన్నాను.
హ్మ్.
అవును అనుకుంటున్నాం, ఒక ఒక ప్రపోజల్ ఉందని ఏదో అన్నాడు ఆయన.
'రౌడీ ఫెలో.' హ్మ్. అవును. అది కృష్ణ చైతన్య గారి డైరెక్టరు. బాగా అంటే సినిమా బావుంటుందన్న. కొన్ని కొన్ని మీరన్నట్టుగా కొన్ని సినిమాలు ఆడకపోతే <smacks lips> మన క్యారెక్టర్ బాగుంటది. మనం ఎంతో ఎక్స్‌పెక్టేషన్స్ పెట్టుకుంటాం ఆ సినిమా మీద. అలా ఆడకపోయినప్పుడు ఏంటి డిసప్పాయింట్ అవుతారా బాగా? ఆ!
గ్యారంటీగా డిసప్పాయింట్ అన్నా, గ్యారంటీగా డిసప్పాయింట్ అవుతాం.
ఆ! ఆ! హ్మ్.
ఒకటి రెండు నైట్లు సరిగ్గా నిద్ర పట్టదు.
హ్మ్.
ఇంకోటి అన్నా, నాకు తెలిసి చాలామంది ఆర్టిస్టులు ఫేస్ చేసేది, వస్తే గ్యాప్ వస్తుంది అన్న ఒక వారం రోజులు ఎప్పుడు, తర్వాత వరుసగా రెండు సినిమాలు వస్తాయి, ఏదో ఒకటే చేయగలం,
హ్మ్. హ్మ్. అంతే రెండిట్లో ఒకటే చూజ్ చేసుకోవాలి.
రెండిట్లో ఏదో ఒకటే చేయగలం. ఏది ఏది చూస్ చేసుకోవాలన్నా ఒకటి చేసుకుంటాం.
ఏది తెలీదు కదా మనకప్పుడు. ఆ! అంతే.
రెండు హిట్ అయిపోతే నా నాకు ఎలా ఉంటుందంటే బీయింగ్ అన్ యాక్టర్, నాకు వంద సినిమాలు రిలీజ్ అయితే తొంభై తొమ్మిది హిట్ అయిపోవాలని ఉంటుంది.
హ్మ్. అవును. అంతే వంద శాతం ప్రతి ఒక్కరు హిట్.
అది కోరుకోపోతే ఇక్కడ ఎలా ఉంటాం? సో రెండు హిట్ అయిపోతే ఓకే అన్న, నువ్వు సెలెక్ట్ చేసుకున్నది హిట్ అయ్యి నువ్వు వదిలేసింది యావరేజ్ అయినా కూడా ఓకే. ఇది పోయి అది హిట్ అయిందంటే ఆ డెసిషన్ తీసుకున్నందుకు మనల్ని మనమే తిట్టుకుని అబ్బా ఇంకా అది ఒక్కొక్కసారి అలాంటి సిచ్యువేషను.
మామూలు హ్మ్.
అంటే నేను ఎక్కువ నేను రెండు ఆడేసినట్లో ఉన్నానేమో, నేను ఫేస్ చేయలేదు.
హ్మ్.
కానీ అలా లేదు లేదు అలా రిజెక్ట్ చేసింది ఏమి రిజెక్ట్ చేసే పరిస్థితి కూడా రాలేదండి.
అలా రిజెక్ట్ ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
ఏదో కింద మీద పడి కోడేటర్ చేసుకుని చేసాం.
డేట్లు అడ్జస్ట్ చేసుకొని హ్మ్.